నమస్తే, welcome to N H T V. ప్రత్యేక చర్చకు స్వాగతం. పాకిస్తాన్లో యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. Imran Khan మద్దతుదారులకు పాకిస్తాన్ ఆర్మీకి మధ్య తీవ్రమైనటువంటి వాగ్వాదం కానివ్వండి, పాకిస్తాన్ వీధుల్లోకి వచ్చి నిరసనలు తెలియజేస్తున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ జరిగినటువంటి గొడవల్లో ఆరుగురు భద్రతా సిబ్బంది చనిపోయినట్టుగా మనకి ఇంటర్నేషనల్ మీడియా రిపోర్ట్స్లో వస్తోంది. కానీ ఇంకా అంతకంటే ఎక్కువే ఉండొచ్చు మృతి చెందిన వారి సంఖ్య. కేవలం Imran Khan పార్టీ తెహ్రికే ఇన్సాఫ్, పాకిస్తాన్ తెహ్రికే ఇన్సాఫ్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలే సుమారుగా ఒక పది నుంచి పదిహేను మధ్య చనిపోయి ఉండవచ్చు. కానీ ఎగ్జాక్ట్ న్యూస్ అనేది ఎక్కడ ఏ ఛానల్లో రావట్లేదని కూడా చెప్తున్నారు. అయితే జైల్లో ఉన్నటువంటి Imran Khan ఇచ్చినటువంటి పిలుపు అసలు ఏం ఏం మాట్లాడారు, Imran Khan ఏం మాట్లాడారు, ఒక్కసారిగా ఇంత పెద్ద ఎత్తున పాకిస్తాన్లో అల్లర్లు చెలరేగడానికి కారణం ఏంటి, ఇది సివిల్ వార్కు దారితీస్తుందా అనేటువంటి ఆందోళన కూడా కనిపిస్తోంది. ఏం జరుగుతోంది పాకిస్తాన్లో? Let's talk. నాతో జాయిన్ అవుతున్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
ఏంటి అసలు పాకిస్తాన్లో ఏం జరుగుతోంది? ఇప్పుడు అతను కొత్తగా జైల్లోకి వెళ్ళలేదు, గత కొంతకాలంగా Imran Khan జైల్లోనే ఉన్నారు. ఒక్కసారిగా అతను పిలుపునివ్వడం ఏంటి? ఎగ్జాక్ట్గా ఏం మాట్లాడారు? అతని భార్య బుష్రా బీబీ ఇప్పుడు ఆమె లీడ్ చేస్తున్నట్టుగా ఉంది మొత్తం ఈ ఈ అల్లర్లు, ఈ పీస్ఫుల్గా ప్రొటెస్ట్ అని వాళ్ళు చెప్తున్నారు.
అవును.
బట్ పీస్ఫుల్ ప్రొటెస్ట్ కాస్త ఇలా ఇలాగా రూపాంతరం చెందింది. What's going on?
అవునండి సార్, ఇప్పుడు మన Imran Khan గారిని జైల్లో పెట్టడం ఏంటంటే last year August twenty twenty త్రీలో ఆయన జైల్లో పెట్టారండి. అంటే ఎంతో టెన్షన్, ఆర్మీతో బాగా టెన్షన్లు, లేకపోతే ఆర్మీకి ఈయనకి చాలా అసలు పడకపోవడము, ఆర్మీ వాళ్ళు సివిలియన్ దాంట్లో తలదూర్చడాలు, అట్లా దీంతో అలాగే విత్ ఇన్ the I S I కూడా వాళ్ళు డివైడ్ అయిపోయారు. కొంతమంది Imran Khan సపోర్ట్ చేసేవాళ్ళు, కొంతమంది ఆర్మీకి సపోర్ట్ చేసేవాళ్ళు, అలా అయిపోయారు. సో దాంతో ఏంటంటే ఈ అప్పటి నుంచి ఇది నడుస్తుంది. కానీ దీనికి తోడు ఏమైందంటే ఇంకా వాళ్ళకి ఆఫ్ఘనిస్తాన్ బార్డర్ నుంచి లేకపోతే ఇక్కడ బలూచిస్తాన్ లో టెన్షన్లు మొదలైపోయాయి. చైనా వాళ్ళు కూడా అంతగా సపోర్ట్ చేయటం లేదు. దానితో ఈ మధ్య వాళ్ళు ఎలక్షన్లు చేసాం, నామమాత్రానికి ఎలక్షన్ చేసామన్నారు. సో దాంతో ఏంటంటే ఇంకా ఈ గొడవలు బాగా తీవ్ర స్థాయికి వెళ్ళిపోయింది అనమాట. అంటే మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళ ముఖ్య డిమాండ్లు ఏమున్నాయి అనేది చూడాలన్నమాట. సో మొట్టమొదటిది వీళ్ళ డిమాండ్ ఏంటంటే Imran Khan గారు పాపులర్ లీడరు, ఈయనని వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి జైల్లో పెట్టారు, ఆయనను రిలీజ్ చేయాలి, ఈయన చేసిన కరప్షన్ చార్జెస్ ఏమీ లేవు అని ఒక ఇది. ఇంకోటి ఏంటంటే ఒక కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేశారు. సో అది ట్వంటీ సిక్స్త్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ అనమాట.
అది ఏంటంటే జ్యుడిషియరీకి పవర్ తగ్గించేస్తుంది. సో అది మళ్ళీ దాన్ని రివోక్ చేయాలి అని ఇంకో డిమాండ్. ఇంకోటి ఏం పెట్టారు, ఈ డెమోక్రసీ కాన్స్టిట్యుయెన్సీ అంటే వీళ్ళకి ఏంటంటే ఓట్ రిగ్గింగ్ అవి చేసి వీళ్ళని ఏవైతే గెలిపించారో దాన్ని మళ్ళీ రివర్స్ చేయాలి. సో అదొక డిమాండ్. అప్పుడు ఫిబ్రవరి ఎయిత్ ఎలక్షన్ అప్పుడు జరిగి మొత్తం మ్యానిపులేషన్ జరిగిపోయింది, అందు గురించి మళ్ళీ ఎలక్షన్లు పెట్టాలి. అలాగే ఈ ఉద్యమం టైంలో ఎవరైతే చేస్తున్నారో పొలిటికల్ ప్రిజనర్స్ ని వీళ్ళని రిలీజ్ చేయాలి. ఇవి ఒక ఐదు డిమాండ్లు తీసుకొచ్చారు వీళ్ళు.
కానీ వాళ్ళు పెట్టిన కేసులు చూస్తుంటే నూట యాభై ఐదు కేసులు పెట్టారంట ఇమ్రాన్ ఖాన్ పైన.
సో
అంటే లైఫ్ ఇప్పట్లో అసలు తన లైఫ్ టైంలో అసలు బయటికి రాకూడదు అన్నట్టుగా అతని మీద ఉన్నవి లేనివి మొత్తం కేసులన్నీ కూడా బనాయించి లోపల పెట్టేశారు.
ఆ ఈ డిమాండ్లకు ఏమైతే ఉన్నాయో అండి, దీని మీద ప్రొటెస్టర్లు బాగా చేస్తున్నారు. సో వీళ్ళే వీళ్ళెంత సైలెంట్ అన్నా సరే వాళ్ళు ఎలా చేస్తారు అక్కడ ఉద్యమాలు అన్ని తెలిసినవే. సో దాని మీద చాలా మంది చనిపోయారన్నారు. కానీ మనకి గ్లోబల్లీ చూసుకుంటే న్యూస్ అంతా ఒక పక్క యుఎస్ ఎలక్షన్లు, ఆ ఎలక్షన్లు, ఈ ఎలక్షన్లు నడవడం చేత ఎవరు దీని మీద అంతగా ధ్యాస పెట్టలేదన్నమాట. సో కానీ ఇది యాక్చువల్లీ చాలా పెద్దగా అయ్యే సూచనలు అనిపిస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఒక పదిహేను ఇరవై రోజుల్లో ఇది కంట్రోల్ కాకపోతే
పరిస్థితి ఎలా ఉందంటే షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్ ఇచ్చేశారు. షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్ ఇవ్వడంతో ఆరుగురు చనిపోయినట్టుగా మనకు మీడియాలో వస్తుంది. కానీ it should be ఇంకా అది ఆ నెంబర్ ఇంకా అంతకంటే ఎక్కువ ఉండే అవకాశం ఉందనేది చాలామంది సోషల్ మీడియాలో విశ్లేషిస్తూ ఉన్నారు.
అంటే ఈ న్యూస్ ఎక్కడ బయటికి రావట్లేదు కానీ అండి చాలా తీవ్రంగా ఉందన్నమాట. సో దానికి తోడు ఏంటంటే ఒక పక్కన బంగ్లాదేశ్ లో టెన్షన్ ఉంది, ఇంకో పక్క వీళ్ళు. సో ఇక్కడ వీళ్ళు గవర్నమెంట్ తీసుకున్న స్టెప్లు ఏంటి, మేము మొత్తము రేంజర్స్, ఫ్రాంటియర్ కార్ప్స్ వీళ్ళందరి మేజర్ రోడ్స్ మీద పెట్టేసి ఇస్లామాబాద్ చుట్టూ పెట్టి వాళ్ళు సెక్యూరిటీ మెజర్ తీసుకున్నారు. కానీ ఈ ప్రొటెస్టర్ల మీద వాళ్ళు షూటింగ్ చేశారు. యాక్చువల్లీ ఎంత పది అని చెప్తున్నారు, అది ఇంకా పెద్ద పెరిగే అవకాశం ఉంది. అలాగే కొన్ని డిమాండ్లను వాళ్ళు రిజెక్ట్ చేసేస్తున్నారు అనమాట. కానీ ఇది ఏంటంటే పబ్లిక్ లో కూడా చాలా వ్యతిరేకత బిల్డప్ అవుతుంది. ఎందుకంటే ఒక పక్క ఇన్ఫ్లేషన్ ఎక్కువైపోయింది, ఇంకా వాళ్ళ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ లో అన్ని ఇంపాక్ట్ అవుతున్నాయి. సో దానికి తోడు ఏంటంటే ఇంకా వీళ్ళకి మీద ఇంకా ఒత్తిడి ఇంకా ప్రభుత్వం మీద ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. సో దాని మీద యాక్చువల్ చెప్పాలంటే ఇంటర్నేషనల్ కమ్యూనిటీస్ కూడా రెస్పాండ్ అయ్యాయి ఈ అన్రెస్ట్ మీద. యునైటెడ్ నేషన్స్ అయితే కన్సర్న్ అన్నారు, కన్సర్న్ ఏ ఉంటుంది కానీ దాని మీద ఏంటి యాక్షన్ అనేది ఎవరు తెలియట్లేదు. అమ్నెస్టీ ఇంటర్నేషనల్ వాళ్ళు ఏమంటారంటే ఇది హ్యూమన్ రైట్ వయలేషన్ అవుతున్నాయి వీళ్ళది, సెక్యూరిటీ వాళ్ళు తీవ్రంగా వీళ్ళ మీద చేస్తున్నారు అంటారు. యుఎస్ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు లేకపోతే యూరోపియన్ యూనియన్ వాళ్ళు ఏమంటారు, ఇది కన్సర్నింగ్ గా ఉంది, పొలిటికల్ ఇన్స్టెబిలిటీగా ఉంది, దీన్ని కంట్రోల్ చేయాలని అంటున్నారు అనమాట. అంటే తెలుస్తోంది. కానీ పాకిస్తాన్ కి మెయిన్ వాళ్ళ ఆల్రెడీ వాళ్ళు చాలా ఇన్ఫ్లేషన్ లో అప్పులు, వాళ్ళకి ఇంకా అప్పులు ఇచ్చే స్టేజ్ లో కూడా ఎవరు లేరు. అటువంటి టైంలో
ఇస్తే ఐఎంఎఫ్ ఇవ్వాలంతే. అమెరికా అమెరికా సపోర్ట్ చేస్తే ఐఎంఎఫ్ ఇవ్వాలి తప్పితే ఎవరిస్తారు అప్పు పాకిస్తాన్కి?
అంటే ఇప్పుడు trump వచ్చిన తర్వాత అది కూడా ఇప్పించాడు ఆయన. సో ఎందుకంటే ఈ వీళ్ళు అడుక్కునే స్టేజ్కి వచ్చారు. సో అక్కడ ఎవడు డబ్బులు పెట్టడానికి ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ కూడా పోయింది ఇప్పుడు. దానికి తోడు ఏంటంటే ఈ ఎకనామిక్ గ్రోత్ ఇంకేం లేదు కదా. సో అదొక ప్రాబ్లం. అంటే ఇన్ని రోజులు ఏమనుకున్నారంటే సరే ఇప్పుడు బంగ్లాదేశ్ లో వస్తుందేమో అని అవి ఒక ఉంది, కానీ కానీ ఇక్కడ కూడా చాలా ఇంక వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంకా న్యూక్లియర్ వెపన్స్ లేకపోతే వెపన్స్ మనం చూసాము బంగ్లాదేశ్ కి ఒక కన్సైన్మెంట్, దాని డీటెయిల్స్ ఏం లేకుండానే బంగ్లాదేశ్ పంపించారట. ఇంకా ఎటువంటివి ఏవైతే ఉన్నాయో వీళ్ళకి దుశ్చర్యల నుంచే వీళ్ళు డబ్బులు సంపాదించుకోవాలి. కానీ పెద్దగా ఇంకా వాళ్ళకి పాకిస్తాన్ వాళ్ళకి అంటే ఇంకా ట్రేడ్ అండ్ కామర్స్ వీటిలో అయితే ఏం చేయలేరండి.
సో అడుక్కు అడుక్కు తినేటువంటి పరిస్థితిలో ఉన్నారు.
అదే
సో వీటన్నిటికీ కూడా ఇప్పుడు షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం రెండు క్వశ్చన్స్.
అవును.
ఒకటి, మీరు అన్నట్టుగా ఇది సివిల్ వార్కు దారితీసే అంత పెద్ద విషయమా, ఆ పాసిబిలిటీ ఉందా అనేది నెంబర్ వన్.
ఉమ్.
రెండోది, అలా జరిగితే కనుక డెఫినెట్గా షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం పడిపోతుంది. ఈ రెండు జరిగే అవకాశం ఉందా, సాధ్యాసాధ్యాలు ఏంటి
అవును. అంటే ఇప్పుడు మనకి పాకిస్తాన్ లో ఇటువంటి సందర్భాల్లో చాలా జరిగాయి అనమాట. నెక్స్ట్ లాయర్స్ మూవ్మెంట్ అనేది కూడా జరిగింది అనమాట. సో అప్పుడు ఏంటంటే మన చీఫ్ జస్టిస్ ఇఫ్తిఖార్ మహమ్మద్ చౌదరి గారిని డిస్మిస్ చేశారనమాట ఈయన పర్వ ప- పర్వేజ్ ముషరఫ్. అది కూడా మళ్ళీ జ్యుడిషియరీకి ఇండిపెండెన్స్ ని పెట్టడం అది జరిగింది. అది which eventually led to Musharraf resignation. So అందు గురించి ఏంటంటే మనకి నైన్టీన్ ఎయిటీ త్రీలో ఎంఆర్డి మూవ్మెంట్ అంటారు అనమాట, movement of restoration of democracy. అలజడులు జరగడము, సివిల్ అన్రెస్ట్లు జరగడము ఆ సింధ్ ప్రాంతంలో, అక్కడ చాలా మందిని చనిపోయారు, ప్రాణాలు కోల్పోయారు. సో అందు గురించి ఏంటంటే ఈ ఇవన్నీ అటే వెళ్ళే దారి తీస్తుంది అనమాట. సో అందు గురించి ఇవి చూడాలి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ సోషల్ మీడియా వల్ల ఈ మీడియాని కంట్రోల్ చేయలేకపోతున్నారు. అప్పుడే అప్పుడు అంతలా సోషల్ మీడియా లేకపోయినా సరే అలా వచ్చింది. కానీ ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యమా అని అది ఎంత జరిగినా సరే ఇంకా ఎక్కువ అయిపోయే సూచనలు కనిపిస్తున్నాయి అన్నమాట.
ప్రసాద్ గారు? అయితే కొంతమంది ఏమంటున్నారంటే అక్కడ డొనాల్డ్ trump వచ్చేసారు కాబట్టి అతనేమైనా ఇంటర్వ్యూన్ అవుతున్నారా, ఇమ్రాన్ ఖాన్ ఏమన్నా బయటకు తీసుకురావడానికి ఏమైనా అతని వైపు నుంచి ఏమైనా సపోర్ట్ ఏమైనా లభిస్తుందా, ఆ కారణంగానే ఒక్కసారిగా ఇక్కడ పాకిస్తాన్లో ఈ సిచ్యువేషన్ ఏమైనా కనిపిస్తుందా? అసలు డొనాల్డ్ ట్రంప్కి వచ్చేది పోయేది ఏం లేదంటారా? దీంతో మీ అబ్జర్వేషన్ ఏంటి? ఏమైనా సంబంధం ఉందా అసలు?
అంటే యాక్చువల్లీ చెప్పాలంటే డొనాల్డ్ trump రోల్ ఇంకా లేదండి, ఇంకా డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ లేదు.
అఫ్కోర్స్ ఇంకా ఇంకా ఛార్జ్ తీసుకోలేదు అతను.
కానీ ఆయన ఏంటంటే ఆయన భయం వీళ్ళకి పట్టుకుందనమాట, ఈ డీప్ స్టేట్ వాళ్ళకి. అందుగురించే ఎక్కడెక్కడ ఇంకా గొడవలు చేసేసేలా చేసేసి ఆ డొనాల్డ్ trump గారి టర్మ్ లో మనం ఆయన ఫైర్ ఫైటింగ్ లోనే అయిపోతుంది అన్న ధోరణిలో ఉంది. కానీ trump గారు ఇంకా ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వలేదు. వాళ్ళేంటి ఇంకా ఇప్పుడు యుఎస్ వాళ్ళకి, డీప్ స్టేట్ వాళ్ళకి ఇంకా పాకిస్తాన్ నుంచి వాళ్ళని పీల్చి పిబ్బ పిప్పించడానికి ఇంకేం లేదనమాట, నాశనం చేసేసారు వాళ్ళు అక్కడ. మిగతా ఇప్పుడు బంగ్లాదేశ్ లో దూరారు. సో మిగతా యుక్రెయిన్ వైపు అటు పక్కన కూడా వెళ్ళారు అనమాట. అందు గురించి ఇప్పుడు ఇంకా పాకిస్తాన్ లో యుఎస్ ఇంటర్ఫీరెన్స్ అంటే పెద్దగా ఏమి ఉండదని అనుకుంటున్నానండి.
అండ్ ఫైనల్లీ రెండు విషయాలు. ఒకటి, twenty six by eleven attacks మనం ఎవరూ మర్చిపోలేము. అది జరిగి yes two thousand eight if I'm not wrong two thousand ఎయిట్లో జరిగినటువంటిది. సో పాకిస్తాన్ చేసినటువంటి తప్పులు తప్పులకు అంటే కర్మ ఫలితాన్ని అనుభవిస్తోంది ఈ రోజున.
ఎస్,
వాళ్ళు ఏ అయితే ఎన్ని ఘోరాలు చేశారో, ఎన్ని అక్రమాలు, ఎన్ని దాడులు, ఎన్ని పేలులు చేశారో వాటన్నిటికీ కూడా ఫలితాన్ని ఈ రోజున అనుభవిస్తున్నారు అనేటువంటిది ఒక చెప్తూ ఉంటారు. అది దాంతో మీరు అగ్రి అవుతారా? రెండోది అండ్ ఫైనల్, భారత్ ఏమైనా ఈ పాకిస్తాన్లో పరిణామాల పట్ల ఏమైనా మనకి అంటే కన్సర్న్ ఏమైనా ఉంటుందా, లేకపోతే మనది అక్కడ అంతర్గత వ్యవహారం కాబట్టి మనకేం సంబంధం లేదు, ఏమైనా వర్రీయింగ్ ఫ్యాక్టర్?
తప్పకుండా సార్. మనకి ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి, వాళ్ళు తవ్విన గొయ్యిలోనే వాళ్ళు చాలాసార్లు పడ్డారు. ఎందుకంటే ఇప్పుడు తాలిబాన్ని పెట్టి పోషించింది కూడా వీళ్ళే. ఇప్పుడు వాళ్ళు అక్కడి నుంచి ఆ ప్రాబ్లమ్ ని ఫేస్ చేస్తున్నారు. చాలా మంది అన్నోన్ మెన్ ఇక్కడ ఉండే టెర్రరిస్టులను పాకిస్తాన్ లో ఉండే వాళ్ళని లేపేస్తున్నారు అనమాట. సో యాక్చువల్లీ భారత్ కి ఏంటంటే పక్కన నైబరింగ్ స్టేట్ అది అన్స్టేబుల్ పాకిస్తాన్ భారత్ కూడా థ్రెట్టే అనమాట. ఎందుకంటే అది న్యూక్లియర్ స్టేట్, అది అంటే అది ఎవడి చేతిలో పడితే వాడి చేతిలో న్యూ న్యూక్లియర్ వెపన్స్ వెళ్ళింది అనుకోండి, అది ఏంటంటే ఇక్కడ అస్థిరతకు చాలా దారి తీస్తుంది.
అవును.
అంటే మొత్తం ఈ భారత ఇండియన్ సబ్ కాంటినెంట్ లో మొత్తంకి అన్స్టేబుల్ అయిపోతుంది అనమాట. అందు గురించి ఏంటంటే కొంచెం డిప్లొమాటిక్ ఎంగేజ్మెంట్ అనేది చేయడం ఇంపార్టెంట్, కొంచెం సెక్యూరిటీ మెజర్స్, లేకపోతే ఎలా అయినా సరే ఆ న్యూక్లియర్ వెపన్స్ ఫెసిలిటీస్ ని వాళ్ళందరినీ తొక్కేయడమో లేకపోతే దాన్ని చేసేయడం ఏదో ఒకటి చేయాలన్నమాట. లేదంటే అది చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది, భారతదేశానికే కాదు చుట్టుపక్కల ఉన్న దేశాలన్నిటికీ ప్రాబ్లం అవుతుంది. సో ఎటొచ్చి ట్వంటీ సిక్స్ బై లెవెన్ అంటారా, మనకి ఎక్కడ పబ్లిష్ చేయకలేకపోయినప్పటికీ భారతదేశం నుంచి వాళ్ళ మీద ఎంతైతే ఒత్తిడి తీసుకురావాలో అంత ఒత్తిడి ఆల్రెడీ తీసుకొచ్చారు. అలాగే వాళ్ళ పక్కన వాళ్ళ పైన ఏవైతే ఉన్నాయో వాళ్ళు చేసిన వేసుకున్న గొయ్యిలో వాళ్ళు పడ్డారు, వాళ్ళ ఎకానమీ నాశనం అయిపోయింది, అస్థిరంగా ఉంది మొత్తం దేశం అంతా. సో మనం ప్రతి ఒక్కటి కూడా మేము చేసామని చెప్పక్కర్లేదు, అయినప్పటికీ వాళ్ళ మీద ఏవైతే యాక్షన్ తీసుకోవాలో అవన్నీ తీసుకున్నారండి.
Thank you thank you so much Prasad గారు. చూద్దాం మరి ఈ రాబోయే రోజుల్లో ఈ గొడవలు, ఆందోళనలు ఇంకా పెద్ద అవుతాయా, లేకపోతే దీన్ని ఏమైనా కంట్రోల్ చేసేటువంటి పరిస్థితి ఉంటుందా అనేది మీరు అన్నట్టు మనం మేబీ రాబోయే వారం రోజుల్లో మరింత స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. Thank you very much.
ఇంకా మూ ఇంకా మూడు నాలుగేళ్లలో పాకిస్తాన్ నాలుగు ముక్కలు అవ్వడం ఖాయమండి.
నాలుగు ముక్కలు అవుతుందా అంటే ఏంటి? బలూచిస్తాన్ ఇంకా ఇంకే
బలూచిస్తాన్ ఒకటి, సింధ్ ప్రాంతం ఒకటి, పంజాబ్ ప్రాంతం ఒకటి, ఇంకోటి ఆ ఆఫ్ఘనిస్తాన్ ఏరియాలో ఉండేది అదొకటి, ఆల్రెడీ ట్రైబల్స్ ఉండే ఏరియా అది ఇంకో ప్రాంతం అయ్యే అవకాశం ఉందన్నమాట.
ఓకే, సో నాలుగు సంవత్సరాల్లో నాలుగు ముక్కలు అవుతుంది పాకిస్తాన్ అయ్యే అవకాశం అయితే ఉందంటారు.
సో చాలా తప్పకుండా.
ఓకే, thank you thank you so much Prasad గారు. Thank you very much for joining us.
నమస్తే.
నమస్తే. ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చ. మా nhtv ప్రేక్షకులందరికీ ఒక విజ్ఞప్తి, ఇప్పటివరకు Subscribe చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక nhtv ని Subscribe చేసుకోండి, జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. నమస్తే, జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.